Welcome back to Nikki cartoon channel.
దట్టమైన అడవిలోని ఒక చెట్టు పైన కొన్ని పక్షులు నివసిస్తుండేవి. దానిలో కాకి, కోతి, గుడ్లగూబ ఇంకా కొంగ. అవి చాలా స్నేహంగా ఉండేవి. రోజు బయట తెచ్చుకున్న ఆహారం సరిసమానంగా పంచుకొని హాయిగా జీవిస్తుండేవి. ఒకరోజు అడవి గుండా వెళుతున్న ఒక వ్యాపారి బుట్టలోంచి అద్దం ఒకటి కింద పడింది. అది చూసిన కొంగ దానిని చూసి ఏమిటిది అని అటు ఇటు తిప్పి చూసింది. ఆ అద్దంలో దాని ముఖం కనిపించేసరికి, ఆ ఏమిటిది, ఇది నాలాగే కనిపిస్తుంది, దీనిలో ఇంకెవరో ఉన్నారు నాలాగే అని అనుకుంటుంది. ఇదేదో మాయబొమ్మలాగా ఉంది అని భయపడి దానిని తీసుకెళ్ళి తన స్నేహితులందరికీ దానిని చూపించింది. అవి కూడా తమ ముఖం చూసుకొని భయపడి, దీనిలో మనలాగే ఇంకెవరో కనిపిస్తున్నారు, దీనిని మనం ఎక్కడైనా పడేద్దామనుకొని వెళ్తుండగా దారిలో కోతి కనిపించింది. ఎక్కడికి మీరందరూ వెళుతున్నారు అని అడుగుతుంది కోతి. మిగతా పక్షులు ఆ అద్దాన్ని చూపించాయి. అది చూసిన కోతి, ఓ ఇది అద్దం, ఇది మీకు ఎక్కడ దొరికింది అని అడుగుతుంది. ఇది నాకు దారిలో ఆహారానికి వెళుతుంటే కనిపించింది అని అంటుంది కొంగ. ఆ అలాగా, అయితే దీనిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటుంది కోతి. దీనిని పడేద్దామని అందరం అనుకుంటున్నాము, ఎందుకంటే దీనిలో నాలాగే ఇంకొకరు, కాకి బావలాగే ఇంకొకరు, ఇంకా గుడ్లగూబలాగే ఇంకొకరు కనిపిస్తున్నారు. మాకు భయం వేసింది, అందుకే పడేద్దాము అని అనుకుంటున్నాము. దారిలో నువ్వు కనపడ్డావు. ఓ అలాగా, దీనిని అద్దం అంటారు, దీనిలో మన ప్రతిబింబమే కనిపిస్తుంది, దీనిని ఏం పడేయవద్దు, దీనిని నేను తీసుకుంటాను అని అంటుంది కోతి. సరే అని అంటాయి అన్ని పక్షులు. ఆ రోజంతా అద్దం గురించి ఆలోచించిన పక్షులకు తిండి సరిగా దొరకలేదు. ఆ రాత్రంతా ఉపవాసంతోనే పడుకున్నాయి. ఉదయాన్నే లేచి ఆహారం కోసం వెళ్ళాయి. కానీ కోతి మాత్రం వెళ్ళలేదు. ఎందుకంటే కోతి అద్దం ముందే కూర్చుని ఎంత అందంగా ఉన్నానంటూ మురిసిపోతుంది. దారిలో వెళుతున్న పావురం, చిలుక దానిని చూసి కోతిని, ఏం చేస్తున్నావు కోతి బావా, అయినా ఏమిటిది అని అంటాయి. కోతి అంటుంది, దీనిని అద్దం అంటారు, నేను పట్నం వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, దీనిలో మన రూపం కనిపిస్తుంది, ఎలా ఉంటుందో అని కూడా చూసుకోవచ్చు అని అంటుంది కోతి. ఓ అలాగా, అయితే మాకు ఒకసారి చూపించవా అని అంటాయి చిలుక, పావురం. అవి కూడా అద్దంలో తమ రూపాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటాయి. వెంటనే కోతి అద్దాన్ని లాక్కొని, ఇది నాది, మీకు ఇది కావాలంటే మీరు రోజు నాకు ఆహారం తీసుకొని రావాలి అని షరతు పెడుతుంది. కోతి, చిలుక, పావురం సరేనని రోజు కోతికి ఆహారం తీసుకొస్తూ ఉండేవి. రోజు కోతికి ఆహారం అవి తీసుకొస్తూ ఉండడంతో కోతి చాలా బద్ధకంగా తయారవుతుంది. ఎందుకంటే ఆహారం కోసం బయటికి వెళ్ళాల్సి అవసలు అవస్థలు ఎందుకు అని అనుకుంటుంది. ఈ అద్దం కోసం చిలుక, పావురం రోజు నాకు ఆహారం తెస్తాయి అని అలా కాలం గడుపుతుంది కోతి. అది చూసిన గుడ్లగూబ, కాకి, కొంగ, ఏంటి కోతి బావ ఈ మధ్య ఆహారానికి రావట్లేదు, నీవు పని చేయడం కూడా మానేశావు, ఇక్కడే కూర్చొని తింటున్నావు, నీవు ఎంతలా మారిపోయావు చూడు అని ఇంకేదో మాట్లాడే లోపే కోతి, ఇక చాలు ఆపండి మీ మాటలు, ఇన్ని రోజులు నేను ఇలా ఉండడం చూసి మీకు అసూయ కలిగింది కదా, అందుకే ఇన్ని మాటలు అంటున్నారు అని కోతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు కోతి కోసం వచ్చిన చిలుక, పావురం కోతి బావ ఎక్కడా అని మిగతా పక్షులను అడిగాయి. అవి కోపంతో, మీ ఇద్దరి వల్లే కోతి బావ ఇలా మారిపోయాడు, మాతో సరిగా మాట్లాడడం లేదు, మేమందరం కలిసికట్టుగా ఉండేవాళ్ళం, ఆ అద్దం దొరికిన తర్వాత కోతి బావలో మార్పు వచ్చింది, ఆహారం కోసం కూడా రావట్లేదు, మాతో కూడా సరిగ్గా మాట్లాడడం లేదు, మీరు ఆహారాన్ని తీసుకురావడాన్ని అదునుగా చేసుకొని పని చేయడం కూడా మానేశాడు, ఇదంతా మీ వల్లే అని తిట్టాయి. పాపం చిలుక, పావురం తమ తప్పేంటో తెలుసుకొని క్షమించమని వేడుకొన్నాయి. సరే మేమే కోతి బావకు బుద్ధి చెబుతాము అని వెళ్ళిపోయాయి. కోతిని వెతికి వెతికి, ఆ కోతి బావ నిన్ను ఎంతని వెతకాలి, చూడు నీకు ఆహారం కూడా తీసుకొని వచ్చాము అని అంటాయి చిలుక, పావురం. ఆ ఆ కాకి, కొంగ, గుడ్లగూబ నన్ను చూసి అసూయపడుతున్నాయి, అందుకే నేను వాటికి దూరంగా వచ్చాను అని అంటుంది కోతి. సరే ఈ ఆహారం తీసుకొని ఆ అద్దం ఇవ్వు అని తీసుకునే సమయంలో కోతి చేతిలో నుంచి అద్దం తీసుకుంటున్నట్టు నటించిన పావురం అద్దాన్ని జారవిడిచింది. అయ్యో కోతి బావ, ఎంత పని చేశావు, నా రెక్కలపై చీమలు ఉన్నాయని రెక్కలు చాచాను, నువ్వు నేను తీసుకుంటున్నాను అని అనుకొని ఇచ్చావు, ఇప్పుడు అది పగిలిపోయింది చూడు అని ఆ కోతిని చిలుక, పావురం తిట్టాయి. ఇంకా ఆహారం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాయి. కోతి బాధపడుతూ తన స్నేహితులను వెతుకుతూ ఉంటుంది. అలా రెండు రోజులు గడిచాయి. కోతికి ఆహారం లేక నీరసం వచ్చి పడిపోతుంది దారిలో. అది చూసిన కాకి, కొంగ, గుడ్లగూబ దానికి సహాయం చేస్తాయి. అది తన తప్పును తెలుసుకొని నన్ను క్షమించండి అని వాటిని అడుగుతుంది. కొద్ది రోజులయ్యాక చిలుక, పావురం వాటి దగ్గరకు వచ్చి బాగున్నారా అని అడుగుతాయి. కోతి బావకు వాటిని చూసిన వెంటనే కోపం వచ్చి అరవబోతుంటే, ఆగు కోతి బావ, ఇదంతా నీవు మారాలని మేము ఆడిన నాటకం, మమ్మల్ని క్షమించు అని పక్షులన్నీ అడుగుతాయి. ఇంత మంచి స్నేహితులు ఉండగా అలాంటి అద్దాలు ఎన్నుంటే ఏమిటి అని అనుకుంటుంది కోతి. మిగతా పక్షులతో చిలుక, పావురం కూడా చేరిపోతాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఇంకా షేర్ కూడా చేయండి మీకు నచ్చితే. ఇంకా thank you for watching my story. Thank you friends.